శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ధనుసు రాశి వారికి వారి యొక్క సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం జూపిటర్. సహజంగా ఒక్కో సంవత్సరం ఒక రాశిలో ఉంటారు. ఇక గురుగ్రహం సహజ శుభగ్రహం. ధనుసు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ ఈ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, రెమెడీ సేవ్ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా మనం సవివరంగా చర్చిద్దామండి. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కాస్త గందరగోళం, ఇబ్బందికరమైన పరిస్థితులు, ఎంతో కష్ట నష్టాలు ఎదుర్కొని ఉంటారు, చవి చూసి కూడా ఉండి ఉంటారండి. ఈ యొక్క రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం విశ్వాసం, ధైర్యం మరియు ధర్మ ప్రబోధానికి చిహ్నంగా ఉండబోతుంది. మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగిన గందరగోళానికి ముగింపు పలుకుతూ ఈ సంవత్సరం ఏ గ్రహం ఏ విధంగా మనకు ఫలితాలు ఇవ్వబోతుందో మనం క్లియర్గా చూద్దామండి. ఈ సంవత్సరం స్పష్టమైన దిశ, అదేవిధంగా ఆధ్యాత్మిక మేలుగొల్పు మరియు కర్మల యొక్క సిద్ధిని సూచిస్తుందని చెప్పాలి. అసలు ఈ రాశి యొక్క మూల మార్గం ఏంటంటే సత్యం వధ, ధర్మం చర. ఎప్పుడు కూడా సత్యమే చెప్పు, సత్యమే మాట్లాడు, ధర్మాన్ని ఆచరించు అనే విధంగా ఉంటుంది. ఎందుకయ్యానంటే మేషం నుండి మొదలెడితే సహజ చక్రంలో తొమ్మిదవ రాశి, తొమ్మిది అంటే ఆధ్యాత్మికత, నిజాయితీ, హైయర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే ధైర్యమే ధనం, ధర్మమే రథం. ఇది మనం పట్టుకోవాల్సినటువంటి ఒక ప్రధాన మంత్రం ఈ యొక్క ధనుసు రాశి వారికి. అందుకని ఏంటంటే దృష్టికోణం కనుక మార్చుకోగలిగితే భాగ్యం మార్చుకోవాలనే అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనా గోచార గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. జూన్ రెండవ తారీఖు వరకు కూడా ఈ యొక్క గురుగ్రహము ఏడవ స్థానంలో, సప్తమ స్థానంలో ఉంటారు మిథున రాశిలో. కొంత దాంతో ఏంటంటే కొంత దాంపత్య జీవితంలో కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుందండి. కొంతకాలం వక్రీకరించారు, అష్టమ స్థానానికి వెళ్ళారు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ వక్రగతిలో ఉన్నారు కాబట్టి కొద్దిగా ఒడిదుడుకులు ఉండొచ్చు. ఈ యొక్క జూన్ రెండవ తారీఖు తర్వాత ఏంటంటే గురుగ్రహము కర్కాటక రాశిలో ప్రవేశిస్తారు, అష్టమ స్థానాన్ని ప్రభావితం చేయబోతున్నారు. ఇది అష్టమం అంటే కనుక సడన్ మార్పు, అంతర్దృష్టి మరియు మీ అనుకోకుండా సొమ్ము పెరుగుదల కూడా ఇండికేట్ చేస్తుంది. ఎయిత్ హౌస్ అనేది ఎయిత్ హౌస్లో గురుడు ఉంటే ధనస్థానాన్ని చూస్తూ ఉంటారు. సానుకూలమైన ఫలితాలు ఏమైనా ఉన్నాయంటే అష్టమ స్థానంలో ఏదైనా ఒక శుభగ్రహం ఉన్నప్పుడు రహస్య విద్యలు అయినటువంటి జ్యోతిష శాస్త్రము, పరిశోధనలు అంటే రీసెర్చ్ ఇలాంటి వాటిలో విజయం పొందే అవకాశం బలంగా ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే వారసత్వ ఆస్తి అంటారు కదా, పెద్దల యొక్క ఆస్తి ఎప్పటి నుంచో స్ట్రక్ అయినటువంటి రుణాల వసూళ్లలో లాభం చేకూరుతుందని చెప్పవచ్చు. ఈ యొక్క ధనభావం అంటే ద్వితీయ భావం మీద గురుదృష్టి ఉండటం వల్ల ఆర్థిక బలం పెరుగుతుంది అని చెప్పాలంటే. మరి జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఏమైనా ఉన్నాయా అంటే ఎనిమిదిలో ఉన్న గురుడి యొక్క ప్రభావం ఎనిమిదవ స్థానం మీద, ఆయన చూసే పన్నెండవ భావం మీద పడతాయి. అంటే ఎనిమిది మరియు పన్నెండవ భావాలు ప్రభావం అవుతాయండి. కాబట్టి జూదము లేకుంటే ఊహాత్మక పెట్టుబడులు నివారించాలి, లేకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకొని తప్పుదావలో వెళ్ళకూడదు. కాబట్టి you have to invest very carefully. అంతగా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకుంటే కనుక మీరు ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకుని ముందుకు వెళ్తే మంచిదండి. మరి ఈ యొక్క శనిగ్రహం ఏంటంటే వక్ర గమనం, అంటే ముఖ్యంగా జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండవ తారీఖు వరకు కూడా ఈయన వక్రగతి చెందబోతున్నారు మీనరాశిలో. ఇది ఈ యొక్క ధనుస్సు రాశి మరియు ధనుర్లగ్నం వారికి నాలుగవ స్థానం, అంటే నాలుగవ స్థానం ప్రభావితం చేస్తుంది ఈ యొక్క శనిగ్రహం. అంటే అర్ధాష్టమ శనిలో ఉన్నారు అని చెప్పాలి. మరి దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ముఖ్యంగా ఆస్తి, సొంత ఇల్లు, వాహనం విషయంలో మనం జాగ్రత్త తీసుకోవాలి కాస్త. మరి భావోద్వేగం అసమతుల్యంగా ఉంటుంది, అన్బ్యాలెన్స్డ్గా ఉంటుంది, ఇన్స్టేబుల్ మైండ్ ఉంటుంది. మరి రాహుకేతుల యొక్క మార్పు కూడా జరుగుతుంది కదా. ముఖ్యంగా ఈ యొక్క రాహుకేతు గ్రహాలు డిసెంబర్ నాలుగవ తారీఖు వరకు కూడా రాహు కుంభంలో ఉంటారు, కేతు సింహరాశిలోనే ఉంటారండి తొమ్మిదవ స్థానంలో. డిసెంబర్ ఐదు నుండి రాహు మకరానికి వెళ్తారు మీ యొక్క ద్వితీయ స్థానానికి, కేతు కర్కాటకానికి అష్టమ స్థానానికి వెళ్ళబోతున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చివరి నుండి రాహుకేతులు మార్పు. సో అప్పుడు రెండు ఎనిమిది స్థానాల్లో వారు ఉంటారండి. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, సో రాహు ద్వితీయంలో వస్తున్నారు, శనివత్ రాహు అంటారు, మిథుడింట రాహు వస్తున్నారు. కాబట్టి సో ధనక్షేత్రం అనేది బలంగా మారబోతుంది అని చెప్పాలి. మాటల ద్వారా కూడా ప్రభావితం అవుతారు, అధికారం పెరుగుతుంది, రహస్య వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు, అలాంటి పెట్టుబడుల్లో విజయాన్ని అందుకునే అవకాశం కూడా కనపడుతుందండి. రాహు అంటేనే సీక్రెట్. కాకపోతే కటువైన మాటలు సంబంధాలను దారితీస్తాయి. హార్డ్గా మాట్లాడకూడదు, ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడకూడదు. రాహుగ్రహం మోహకారకుడైతే కేతు ఆత్మ వివక్షకు కారణం అవుతూ ఉంటారండి. కాబట్టి షాడో ప్లానెట్స్ అన్నమాట, జాగ్రత్తగా ఉండాలి. మరి ఆరోగ్యం ఎలా ఉంటుందంటే సంవత్సరం మొదట్లో ఆరోగ్యం సాధారణంగానే ఉంటుందండి, పెద్దగా ఇబ్బందులు ఏం కనపడట్లేదు. ముఖ్యంగా మే నుండి ఆగస్టు మధ్య ఎముకలు, వెన్నుపూస, కీళ్ళు బలహీనత కలిగే అవకాశం ఉంది, కీళ్ళ నొప్పులు లాంటి వాతం లాంటి. మానసిక ఆరోగ్యానికి ఏంటంటే ధ్యానము, యోగా ఇలాంటి సానుకూలమైనటువంటి యొక్క దైనందిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే మీరు ఎవరైనా ఇంత ముందు నుంచి కూడా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే పాత రోగాల నుంచి విముక్తి పొందే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. హెల్త్ రికవర్ అవుతారు. అందుకని ఏంటంటే శరీరం ఆత్మభక్తి మందిరం, దాన్ని ఆరోగ్యం ఉంచుకోవాలండి. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, సో ముఖ్యంగా అంటే విద్యార్థులకు విజయం ఇండికేట్ చేస్తుంది. పోటీ పరీక్షలను అయితేనేమి, విదేశీ విద్యలో కూడా అవకాశాలు, అంటే ఫారిన్ ఎడ్యుకేషన్లో కూడా అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. గురువుల యొక్క ఆశీర్వాదంతో, వారి యొక్క బ్లెస్సింగ్స్ తోటి పిల్లలకి ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఆలస్యంగా అంటే మొబైల్స్లో కానీ మీడియాలోని ఎక్కువగా తల మునకలం అయిపోతూ ఉంటారండి పిల్లలు. కాబట్టి వాటి విషయంలో కొంచెం మీరు ఒక టైం వరకే కొంచెం ఈ యొక్క సోషల్ మీడియా వాడకం అనేది చూడాలి. లేదంటే అవర్స్ టుగెదర్ స్వైప్ చేస్తూ ఉంటే కనుక వాటి ఇంపాక్ట్ మీ మీద పడి డిస్ట్రాక్షన్ గురయ్యే అవకాశం ఉంటుంది. మనం ఎక్కడైతే ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతే రిజల్ట్ వస్తుంది. కాబట్టి డిస్ట్రాక్షన్స్కు గురయ్యే అవకాశము ఈ రోజుల్లో చాలా అవకాశాలు ఉంటాయండి. మాటి మాటికి ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలా మీరు మొబైల్ దగ్గరగా ఉందనుకోండి, వాటి నుంచి వచ్చే నోటిఫికేషన్స్ ద్వారా ప్రతిసారి డిస్ట్రాక్షన్ అవుతూ ఉంటారు. సో కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. కాబట్టి సో మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకొని చక్కగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే మార్చి నుంచి సెప్టెంబర్ మధ్య సో వివాహితులకు బాగానే ఉంటుంది, వివాహ బంధం బలపడుతుందని చెప్పవాలండి. పాత ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవి కూడా తగ్గు ముఖం పట్టే అవకాశం ఉంది. సో కొంతమందికి ప్రేమ అనేది వివాహంగా మారే అవకాశం కూడా ఉంటుంది. అది రూఢి చేయాలంటే వారి యొక్క వ్యక్తిగత జాతకాలను కూడా చెక్ చేయాల్సి ఉంటుంది. సో మనుషులను దూరం చేసేటి కఠినమైన మాటలేనండి. కాబట్టి ఏంటంటే మాటల విషయంలో జాగ్రత్త. గతంలో జరిగిన విషయాలని ఈ యొక్క వర్ధమానంలో ప్రభావితం చూసుకోకుండా చేసుకోవాల్సిన బాధ్యత మీదే. గతించిన విషయాల గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ వాటిని తవ్వుకుంటూ ఉంటే we are living in the dark. కాబట్టి సో పాస్ట్ is past. మరి వృత్తి కర్మ విషయంలో ఎలా ఉంటుంది, ఉద్యోగంలో ఎలా ఉంటుంది అని అంటే ఈ యొక్క సంవత్సరం వృత్తిలో కానీ జాబ్లో స్థిరత్వం ఉంటుంది మరియు గుర్తింపు కలిగే సంవత్సరం అని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే ఎడ్యుకేషన్ సంబంధించి, న్యాయం సంబంధంగా, లాలో కానీ పరిపాలన, మత సంబంధమైన వృత్తులు ఎవరైతే ఉంటారో వారికి మంచి వృద్ధి ఉందండి. ప్రమోషన్ కానీ లేదంటే విదేశీ విస్తరణ, సో ఫారిన్ కెలర్స్ రావటం, హై ప్యాకేజ్ తీసుకోవటం, ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వెళ్ళటం, ఇలాంటివి కూడా కొంతమందికి అవకాశం కలుగుతూ ఉంది. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. మీ యొక్క దయచేసి వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే సూచన ఏంటంటే ఎక్కువ అంచనాలు పెట్టుకొని వాటి కోసం ప్లాన్ ఆఫ్ యాక్షన్ సరిగా చేయకుండా, ఫ్రస్ట్రేషన్ గురి కాకుండా అంచనాలు పెట్టుకోవాలండి, గోల్స్ పెట్టుకోవాలి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఆరంభం అవుతుంది. సో ఎప్పుడు కూడా స్టాటిస్టిక్స్తో పాటుగా మనం గోల్స్ పెట్టుకుంటేనే సాధ్యమవుతాయి, వాటి తగినట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకుంటే. సో అందుకని అధిక అంచనాలు తగ్గించి స్థిరంగా పనిచేయండి. నిజమైన సంకల్పమే సఫలతకు దారి, మీ అందరికీ తెలిసిన విషయమే. మరి వ్యాపారము మరియు ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఈ సంవత్సరం లాభదాయకమైన సంవత్సరం అని చెప్పాలండి. ఆస్తి అయితేనేది, షేర్లు అయితేనేది, వ్యాపారాల ద్వారా లాభాలు వస్తాయండి. ముఖ్యంగా ఫ్యామిలీ బిజినెస్లో ఎవరైతే ఉంటారో, కుటుంబ వ్యాపారాల్లో ఉంటారో వారికి వృద్ధి చెందుతుంది అని చెప్పాలి. సో కొంతమంది ఏంటంటే అత్యాశకు వెళ్ళి తప్పుడు భాగస్వాములను ఎన్నుకొని అనుభవం లేకుండా పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టానికి దారితీసే అవకాశం ఉంది. లావాదేవీల్లో మీరు ముఖ్యంగా నిర్లక్ష్యం వహించకూడదండి, అలర్ట్గా ఉండాలి. స్లీపింగ్ పార్ట్నర్గా ఉన్నా ఎలా ఉన్నా సరే ఏం జరుగుతుంది అంటే మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది కంపల్సరీ ఉండాలి. మరి విదేశీ సంబంధాలు, ఫారిన్ సంబంధంగా కావచ్చు, విదేశీ ప్రాజెక్టులు కావచ్చు, ఇలాంటి వాటిలో కూడా, అలాంటి కార్యరంగంలో కూడా మీకు పాజిటివ్గా ఉంది. విదేశీ అంటే పదోన్నతులు కావచ్చు, ఒప్పందాలు జరుగుతాయి, వీసా, ఉన్నత విద్య, ఇలాంటి విషయాల్లో అనుకూలత ఉందండి. ముఖ్యంగా ఏంటంటే ఏప్రిల్ నుండి అక్టోబర్ మధ్య అత్యంత శుభకాలం అని చెప్పవచ్చు. కాకపోతే కొంత మానసిక ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మెడిటేషను, ఈ యొక్క ప్రాణాయామం ఇలాంటివి చేసుకుంటూ ఉంటే బాగుంటుందండి. మనకి స్త్రీమూర్తులకి, మహిళలకి ఏ విధంగా ఉంటాయి ఫలితాలంటే ముఖ్యంగా ఏంటంటే కుటుంబం కావచ్చు, వృత్తి మధ్య బ్యాలెన్స్ అనేది సాధ్యమవుతుంది. బ్యాలెన్స్ చేయగలుగుతారు ఈ సంవత్సరం మీరు స్త్రీలు. సో కాకపోతే ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందండి. హార్మోన్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, జాయింట్ పెయిన్స్ లాంటివి కాస్త ఇబ్బంది పెడతాయి. జాబ్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో జాబ్స్లో వారికి పదోన్నతులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మీరు ఆధ్యాత్మిక మీద బాగా ఆసక్తి పెంచుకుంటారు. సో పూజలు, వ్రతాలు చేయటం, నోములు ఇలాంటివన్నీ కూడా బాగా ఉంటాయండి. మరి పొలిటికల్ లీడర్స్కి ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే ప్రజల యొక్క మద్దతు లభిస్తుంది. ప్రజల మధ్య ఉండండి, ప్రజల కోసమే ఆలోచిస్తూ ఉండండి. అందుకనే సిద్ధాంతపరమైన స్థిరత కారణంగానే గుర్తింపు లభిస్తుంది. సిద్ధాంతాలకు కష్టపడే మీరు ఇచ్చిన వాగ్దానాలకి అనుకూలంగానే పనిచేయండి. ఎప్పుడు కూడా అహంకారం మరియు తప్పుడు నిర్ణయాలు ప్రతిబంధకాలుగా మారుతూ ఉంటాయి రాజకీయ నాయకులకి. అలాంటివి లేకుండా చూసుకోగలిగితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మరి రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శుభ సమయం ఏంటి, అశుభ సమయం ఏంటో చూద్దామండి. ముందు పాజిటివ్గా ఉన్న పీరియడ్ ఏంటంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో అన్ని రంగాల్లో కూడా అనుకూలత ఉంటుందండి. ఆర్థికంగా బలం ఉంటుంది, స్నేహితుల సహకారం ఉంటుంది, ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తారు, కుటుంబంలో అనుకూలత ఉంటుంది, అనుకున్న పనులు వేగవంతంగా పూర్తవుతాయి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో. అదేవిధంగా శుభ కార్యక్రమాలు కానీ వ్యాపారాల్లో ప్రగతి, ఇంప్రూవ్మెంట్ ఉందండి. మీరు చేసే ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి, ఏ వృధా కావు. మరి మే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి చూసాం కదా, మేలో ఏంటంటే ముఖ్యంగా మీకు వ్యాపారము, ఉద్యోగము, సామాజిక రంగాలలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా విజయం ఉంటుంది. కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవటం, మీకు ఏదైనా కోర్టు కేసులు, లీగల్ ఇష్యూస్ ఉంటే కనుక ఆ విషయాల్లో కూడా మీకు లాభం కలుగుతుంది. శత్రువుల మీద, మీ యొక్క ఎనిమీస్ కావచ్చు, మీ యొక్క కాంపిటీటర్స్ మీద కావచ్చు, విజయం అనేది వరిస్తుందని చెప్పాలండి. వాహనం సౌఖ్యం, కొత్త వాహనం కొనటం కావచ్చు, వాహనం కంఫర్ట్ అనేది మీకు కలుగుతుంది. అదేవిధంగా కొత్త కొత్త పరిచయాలు కూడా ఏర్పడబోతున్నాయి ఈ యొక్క ధనస్సు రాశి వారికి. మరి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ మాసం, ఫిబ్రవరి చూసాం, ఏప్రిల్ చూసాం, అక్టోబర్లో గ్రహాల యొక్క అనుకూల సంచారం ఉంటుందండి. ఆ సమయంలో, ఆ మాసంలో ఆర్థిక లావాదేవీలు, మీరు చేసేటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే అవుతాయో సంతృప్తికరంగా ఉండబోతున్నాయి. ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఉద్యోగులకు బదిలీలు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, పదోన్నతులు కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, అదేవిధంగా కొంతమంది మరికొంతమంది గృహ మార్పులు కూడా చేసే అవకాశం ఉంటుంది. కొత్త పరిచయాలు కూడా ఏర్పడబోతున్నాయి ఈ యొక్క అక్టోబర్ మాసంలో. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉంటుందంటే అదృష్టము కనబడుతుంది, పాజిటివ్గా ఉంది, ఉన్నత విద్యకు అవకాశాలు కనబడుతూ ఉన్నాయండి. ముఖ్యంగా ఏంటంటే ధార్మికంగా అంటే ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపుతారు. కుటుంబంలో మంచి ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. మనం పాజిటివ్ మంత్స్ చూసాం, పాజిటివ్ అంటే శుభకాలాలు చూసాం. సో జాగ్రత్తగా ఉండాల్సిన కాలాలు ఏమైనా ఉన్నాయా అంటే జూన్ రెండు వేల ఇరవై ఆరు ఈ నెల ప్రారంభం బాగానే ఉంటుందండి. మధ్య నుండి సెకండ్ హాఫ్ నుండి మీకు చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. చిన్న విషయాలకి అధైర్యపడిపోవటం, అనుకున్న పని సజావుగా సాగుతుందా లేదని చూ అనుకోవటం, పూర్తి కావలేదు, పోవట్లేదు పనులన్నీ గాబరా పడడం లాంటివి ఉంటాయండి. అదేవిధంగా ఈ మాసంలో వాహన ప్రమాద సూచన కూడా కనపడుతూ ఉంది. కాబట్టి వెహికల్స్లో జర్నీ చేసేటప్పుడు మొబైల్స్తో మాట్లాడడం, లేకుంటే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయటం, ఏమరపాటుగా ఉండటం అనేది చిన్నపాటి ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. కాబట్టి so you have to be careful అండి. మరి డిసెంబర్లో ఎలా ఉన్నాయంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. నెల గడిచే కొద్దీ మంచి ఫలితాలను పొందినా కూడా కొంత ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని పనులు మధ్య మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంటుందండి, డబ్బు పరంగా కూడా. సో ఒత్తిడితో కూడుకున్నటువంటి మాటలు మాట్లాడకండి, వివాదాలకు దారితీసే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న వాహన రిపేర్లు కూడా జరుగుతాయి, దాని మూలంగా ఖర్చు కూడా ఉంటుంది. మరి మార్చి రెండు వేల ఇరవై ఆరులో ఏంటంటే అనుకోని ఖర్చులు వస్తాయండి. విలువైన వస్తువులు ఏదన్నా పోగొట్టుకోవడం, చోరీ కాబడడం, ప్రయాణాల కష్టాలు, వెహికల్ ఆగిపోవటము, ఇన్కన్వీనియన్స్ కాస్త కనపడుతూ ఉంది. అదేవిధంగా ఈ మాసంలో మీరు చేపట్టిన కార్యక్రమాల్లో కొన్ని కొన్ని అనుకోని ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉంటే ఎక్స్పెక్టేషన్ కంటే లక్ తక్కువ లాభం రావడం, లేకంటే కొద్దిగా నష్టం కూడా సవి చూసే అవకాశం ఉంది. కాకపోతే రెండవ భాగం కొంత అనుకూలంగా ఉంటుందండి. మరి అక్టోబర్ నెల చూస్తే షేర్లు కానీ, పెట్టుబడులు కానీ, ఆస్తి లావాదేవీల్లో కొంత జాగ్రత్త వహించండి. ఆరోగ్యపరంగా తలనొప్పి, నోటిపూతనండి, హీట్ వల్ల వచ్చేది, మెడ కండరాల్లో చిన్న చిన్న స్వల్ప సమస్యలు వచ్చే అవకాశం కనపడుతుంది గోచార రీత్యా. మరి ప్రయాణాల్లో కూడా మీరు బయట ఆహారం తీసుకోవటం, వాతావరణ మార్పుల వల్ల కూడా కొంత స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఉంది శరీరం. మాట కూడా మితంగా మాట్లాడాలి. అధికమైన ఖర్చులు, అదేవిధంగా విడిపోవాలని నిర్మించే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అలాంటివి తీసుకోకుండా ఉండాలండి. డై మీ మైండ్ని డైవర్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అందుకనే ప్రతి కాలంలో కూడా శాంతి, దృఢ విశ్వాసంతో ఎవరైతే ముందుకు వెళ్తారో వారికే మెరుగైన ఫలితాన్ని పొందుతారండి. రాసులు అందరికీ ఒకటే ఉంటాయి, కొంతమంది నక్షత్రం కూడా సేమ్ ఉండొచ్చు, కానీ మీ యొక్క ఆలోచన విధానమే ఇంపార్టెంట్. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క గురువారం రోజున రెమెడీ పరంగా చూసుకుంటే పసుపు రంగు దుస్తులు ధరిస్తారు, ఎల్లో కలర్డ్ ఏదైనా ధరించడం, రావి చుట్టూ ప్రదక్షిణ చేయటము, ఓం భ్రూం బృహస్పతి ఏ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవండి. పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే కనుక అలాంటి విద్యార్థులకి పుస్తక దానము డొనేట్ చేయటం చేయండి. అదేవిధంగా పసుపు మరియు శనగపప్పు ఉంటుంది కదా, ఇవన్నీ కూడా గురుడికి సంబంధించిన ధాన్యము ఇవి. సో దేవాలయం గుళ్ళో సమర్పించుకోవటం వల్ల సమర్పించడం వల్ల మంచిగా ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ గురుగ్రహము అనే గ్రహము పెద్దలను ఇండికేట్ చేస్తుంది. గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవటం వల్ల కూడా మంచి ఫలితం ఇస్తుందండి. ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ధనస్సు రాశి వారికి జీవితం మేఘాలు తొలగిన మార్గంలా ఉండబోతుంది. ఎవరైతే సహనంతో ధర్మనిష్టతో ముందుకు సాగుతారో వారే విజయ శిఖరాలకు చేరుకుంటారని చెప్పవచ్చు. సో జాగ్రత్తగా అడుగులు వేయండి, విజయం ఖాయం ఖాయంగా మీకు ఆ దిశలో మీరు చేరుకోబోతున్నారు, ఆ దిశలో ముందుగా వెళ్ళబోతున్నారు సక్సెస్ఫుల్గా అని చెప్పవచ్చు అండి. మరి ఇంతే కాకుండా ఒకవేళ మీకు ధనస్సు రాశి గురించి ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే ధనుసు రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు అనే ఒక వీడియో చేశాం కదా, ఆ వీడియో చాలా మంది మీరు చూసి ఉండొచ్చు. చూడని వారు ఎవరైనా కొత్త వ్యూయర్స్ ఉంటే అలాంటి వారి కోసం ఆ యొక్క వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఇంతే కాకుండా మీకు కానీ మీ సంబంధికులు, మీ బంధుమిత్రులు ఎవరైనా సరే జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటున్నారు కానీ ఎలా మార్గం అనుకున్న లాంటి వారి కోసము Thirty days astrology beginners course అని కోర్స్ చేశాము. సో అది ముప్పై రోజుల వీడియో రూపంలో ఎక్సలెంట్గా ఉంటుంది. డౌట్స్ కూడా వీకెండ్లో క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీరు వింటూ రాసుకునే అవకాశం ఉంటుందండి. చాలా చక్కగా రూపొందించబడిన కోర్స్ అది. సో ఆ కోర్స్ యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. క్లిక్ చేయండి, లాగిన్ అవ్వండి. సో కోర్సు మీ అందుబాటులో ఉంటుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.